కేవలం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు చేసిన వైసీపీ ప్రభుత్వం మొదటి నెలలోనే నాలుగు వేలు పెన్షన్ అందించిన కూటమి ప్రభుత్వం MLA Amilineni. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామంలో ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాలతో ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు తెలియజేశారు. అలాగే బీటీపీ ప్రాజెక్ట్ పనులు ప్రారంభించి నీళ్లు తీసుకువస్తాం. ఆర్డిటి సేవలు ఎనలేనివి. కేవలం రాజకీయ లబ్ధి కోసమే పాదయాత్ర. లోకేష్ గారు కూడా అమిత్ షా గారితో చర్చించి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయమని కోరారు. లిక్కర్ స్కాములో జగన్ జైలుకెళ్లడం ఖాయం. మహానాడులో చేసిన ఆరు తీర్మానాలు అమలు చేస్తే ప్రజలకు మంచి జరుగుతుంది. రాజధానికి ఐదు వందల ఎకరాలు చాలు అంటాడు. ఆయనేమో వందల ఎకరాల్లో ప్యాలెసులు కట్టుకున్నాడు. తల్లి చెల్లిని తరిమేసిన ఆయనకు ఎందుకు ఇన్ని ప్యాలెస్లు? స్వంత నిధులతో ఒక వికలాంగుడికి పింఛన్ అందించిన ఎమ్మెల్యే. గత వైసీపీ ప్రభుత్వం కేవలం వెయ్యి రూపాయలు పింఛన్ పెంచేందుకు ఐదేళ్ల సమయం తీసుకున్నారు. మన ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించి పింఛన్దారులకు భరోసా ఇచ్చారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు. ఒకటవ తారీఖు ఆదివారం కావడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్దారులు ఇబ్బంది పడకుండా ఉండాలని ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తున్నారని, పింఛన్ పంపిణీ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని ముఖ్యమంత్రి చెప్పారని ఎమ్మెల్యే అమిలినేని తెలిపారు. నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి అనంతపురం జిల్లా కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఆర్డీఓ, తహసీల్దార్, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులతో కలిసి పలువురు పింఛన్దారుల ఇళ్లకు వెళ్లి పింఛన్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ మన ప్రాంతానికి అత్యవసరమైన పథకం బీటీపీ అని, అందుకు గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా భూములు కోల్పోయిన రైతులకు పరిహారం అందించకుండా ఇబ్బందులు కలుగజేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాలువ కోసం భూములు ఇచ్చిన రైతులకు పూర్తి స్థాయిలో గుర్తించి వారికి పరిహారం ఇచ్చిన వెంటనే పనులు ప్రారంభించి బీటీపీ ప్రాజెక్టుతో పాటు కుందుర్పి బ్రాంచ్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఆర్డిటి సంస్థ గత అరవై ఏళ్లుగా మన జిల్లాలో మన కళ్యాణదుర్గంలో విశిష్ట సేవలు అందిస్తోందని, అలాంటి సంస్థ లేకపోతే మన ప్రాంతం చాలా నష్టపోతుందని, అలాంటి సంస్థ కాపాడుకోవడం కోసం గత ఆగస్టులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి లేఖ కూడా రాశానని, అందుకు అక్టోబర్ నెలలో ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ను పరిశీలిస్తున్నామని సమాధానమిచ్చారన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా అనంతపురం జిల్లాకు ఆర్డిటి సేవలు అవసరమని అమిత్ షా గారితో మాట్లాడి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని కోరారని, ఇక్కడ కొందరు కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఆర్డిటి సంస్థను వాడుకుంటున్నారని, పార్టీ కండువాలతో పాదయాత్రలు చేస్తే సంస్థ మనుగడకే ముప్పు ఉంటుందని తెలిసి వారు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. సంస్థ మీద ప్రేమ ఉంటే ఢిల్లీ వెళ్ళి ధర్నాలు, పాదయాత్రలు చేయాలని అన్నారు. లీకర్ స్కామ్ దేశంలోనే అతిపెద్ద స్కామ్గా మారిందని, ఇప్పటికే ఈడీ, సిబిఐలు పనిచేస్తున్నాయని, రేపో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్లే అవకాశం ఉందని, జేబ్రాండ్స్ లిక్కర్తో వేల కోట్లకు బంగారు కొనుక్కున్న జగన్ తప్పక జైలుకు వెళ్ళక తప్పదని పేర్కొన్నారు. రాజధానికి ఐదు వందల ఎకరాలు చాలా అనే పెద్ద మనిషి తల్లి చెల్లిని గంటేసి నలుగురు ఉండేందుకు వేల ఎకరాల్లో ప్యాలెస్లు ఎందుకు కట్టుకున్నాడో చెప్పాలన్నారు. గ్రామంలో ఒక కుటుంబంలో తండ్రికి పింఛన్ వస్తుంటే కుమారుడు వికలాంగుడు కావడంతో టీడీపీ వాళ్ళు అన్న నెపంతో గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు పింఛన్ తొలగించారని తెలుసుకుని తన సొంత నిధుల నుండి పదివేల రూపాయలు పింఛన్గా అందించడం జరిగింది. అలాగే అధికారులతో మాట్లాడి వచ్చే నెల నుంచి పింఛన్ వచ్చేలా చూస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వసంత్ బాబు, మండల ప్రత్యేక అధికారిని Surekhavani, Kalyandurg circle inspector Neelakanteswara, tahsildar S P Srinivasulu, M P D O Lakshmishankar, deputy M P D O Harikrishna Balaji, అన్ని శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని కార్యక్రమ వివరాల గురించి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు, ఆరో తారీఖు, పదో తారీఖు దాకా ఇది నడిపేవాళ్ళు అట్లే. అంటే రకరకాలుగా ముందు వాలంటీర్ల రూపంలో వాళ్ళు వచ్చి కొంతమంది కమిషన్లు తీసుకుంటూ రకరకాలుగా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఉండేవాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా ఇండ్లకు వచ్చి నీకు రావాల్సిన డబ్బు ఇప్పుడు ఆరు వేల రూపాయలు, ముందు నీకు రెండు వేల రూపాయలు ఉండేది, ఆ ఐదు వందలు పెంచడానికి ఆయన ఐదేళ్ళు తీసుకున్నాడు.
ఆ రెండు వేల ఐదు వందలు ఒక్కసారిగా రెండు వేల ఐదు వందల నుంచి నీకు ఆరు వేల రూపాయలు ఇస్తానంటే నీ కుటుంబానికి ఎంత ఎంత ఉపయోగపడుతుంది? చంద్రబాబు నాయుడు ఒకటే ఆ రోజు ఎన్నికల్లో ఏమైతే హామీ ఇచ్చాడో ఆ హామీ ప్రకారంగా వచ్చిన నెల నుంచినే ఇది అమలు చేస్తున్నాడు. అది మన ప్రభుత్వం గొప్పతనం.
ఇస్తున్నారు కదమ్మా,
ఒకటే తేదీ ఒకటే తేదీ
ఈరోజు ఆదివారం.
అవునా? ఇప్పుడు మాకి మా ముఖ్యమంత్రి
ఒకటే తేదీ ఇచ్చే డబ్బులు ముప్పై తేదీ ఇచ్చినారు. ఎమ్మెల్యే ద్వారా ఈ రోజు డబ్బులు ఇచ్చేసినారు. మనకి ఇదే ప్రభుత్వమే రావాలి సార్.
డబ్బులు ఆప్షన్ పోవా?
ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని
తొందరగా వాయిస్ కట్ అవుతుంది.
రెండు వేల యాభై వరకు చంద్రబాబు గారే సీఎం గారు కావాలి.
చంద్రబాబు
ముందు రెండు వేల ఐదు వందలు వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఐదు వందలు పెంచడానికి ఐదేళ్ళు తీసుకున్నాడు. మీకు ఒకేసారి రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశారు. ప్రతి నెల ఒకటో తారీఖు మీకు పింఛన్ ఇస్తున్నారు. అంటే రేపు ఒకటో తారీఖు, రేపు సెలవు కాబట్టి ఈ రోజే వచ్చి ముప్పై ఒకటో తారీఖున ఇస్తున్నారు. అంటే ఇప్పుడు కూడా ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే మాట ఇచ్చామో మాట ప్రకారంగా మీ ఇంటికి వచ్చి మమ్మల్ని కూడా ఇచ్చినాం మనం. అందులో భాగంగానే మీ ఇంటికి వచ్చి మేము ఇస్తున్నాము.
మేడం కొంచెం బ్యాక్.
ఒకటో తేదీ రేపు కదమ్మా, ఈరోజు ముందే ఒకరోజు సెలవు కాబట్టి ముందే సార్ ద్వారా ఇస్తున్నారు.
ఆర్డీఓ గారు చెప్పు.
Employee special officer.
గత ప్రభుత్వంలో ఎంత వచ్చేది?
అప్పుడు రెండు వేలు వచ్చాను ఫస్ట్ చంద్రబాబు. తిరిగి ఆయన మూడు వేలు చేసేదానికి సంవత్సరము ఇన్నూట యాభై చేసినాడు. మూడు వేలు లాస్ట్కి ఇచ్చినాడు. ఈసారి చంద్రబాబు వచ్చినాక ఫస్ట్ నాలుగు వేలు ఎత్తుకుంటున్నట్లే ఏడు వేలు ఇచ్చినాడు సార్. తిరిగి ఇప్పుడు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు.
ఎలా అనిపిస్తుంది పరిపాలన మీకు?
సంతోషంగా.
ముందు ముందు మీకు ఎప్పుడు వచ్చేది పింఛను? కాదు కాదు కాదు, రెండు రెండు ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఒకటి రేపు, ఈరోజు ముప్పై ఒకటి. ముందు ఎప్పుడు ఇచ్చేవాళ్ళు మీకు పింఛను? ఐదో తారీఖు వరకు ఇచ్చేవాళ్ళు. మీరు ఏమన్నా ముందు వాళ్ళకి ఏమన్నా వచ్చి ఇంట్లోకి ఇచ్చిపోయే వాళ్ళకి ఏమన్నా కమిషన్ ఇస్తారా? ఇప్పుడు ఎవరైనా తీసుకుంటున్నారా? ఏం లేదు.
అవునా?
ఇది పన్నెండు వేల రూపాయలు నీకు పోయిన నెల నువ్వు తీసుకోలేదంట కదా, హాస్పిటల్కి పోయి మరి ఎట్లా చేసినావు డబ్బులు లేకుండా? అప్పు తీసుకో. వాళ్ళతో మాట్లాడు ఒకసారి.
ఇప్పుడు నీది పోయిన నెలది కూడా కలిపిస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు పన్నెండు వేలు ఉంది అది.
ఫ్లాష్ కొడతా అంటే బ్లాక్ అవుతారు.
పోయిన నెల ఆరు వేలు, ఈ నెల ఆరు వేలు. చెప్పు.
బాగా ఇస్తున్నారు సార్, పెన్షన్ బాగా ఇస్తున్నారు. మాకు అన్నం పెట్టిన ఆ మహానుభావుడే మాకు అన్నం పెట్టినాడు ఆయన్నే. నేను మర్చిపోయిందే.
చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోవాలి నువ్వు, ఇదేం పెట్టుకున్నా మంచి ప్రభుత్వము, ఫోటో పెట్టుకోవాలి నువ్వు.
పెట్టుకోవాలా ఇట్లా ఫోటో కూడా పెట్టుకో.
ఉంటే కాంగ్రెస్లో నుండి వైఎస్ఆర్లోకి వస్తే వాళ్ళు పార్టీ నాకు నచ్చలేదు. నేను టీడీపీలోకి వచ్చి ఈ నాయకత్వం బాగుంది, దానికోసం నేను దీంట్లోకి వచ్చినాను సార్.
నచ్చింది చంద్రబాబు పరిపాలన.
చంద్రబాబు పరిపాలన నచ్చింది, నాకే సంతోషం.
పర్లేదు. ఇంకేం ఇంకా ఏమైనా పనులు ఉన్నాయా మీకు ఇమ్మని చెప్పాడు. ప్రతి నెల మీకు పదహైదు వేలు వస్తుంది. రేపు ఒకటో తారీఖు ముందు రోజే, ఈరోజు ముప్పై ఒకటో తారీఖు మీకు ఇమ్మని చెప్పాడు. కాబట్టి ఈరోజు నేను ఎమ్మెల్యే గాను, ఆర్టీఓను, మన నాయకులందరూ కూడా వచ్చినారు ఇక్కడికి.
ఆదివారం కదమ్మా, అందుకని ముందే ఒక రోజు.
ముందే ఎవరు వచ్చినారు? మీరు ఒకసారి మన చంద్రబాబు నాయుడు
వేలు సార్ అన్న తల్లికి ఎక్కిస్తారు సార్.
ఇది పదహైదు వేలు
అన్నయ్యలు పదహైదు వేలు సార్.
పదిహేను. ఎవరు ఇచ్చేది?
చంద్రబాబు నాయుడు సార్.
మరి అమ్మ
చంద్రబాబు చంద్రబాబు నాయుడు పదహైదు వేలు ఎంకి నెల నెల పంపించేస్తున్నారు సార్. మాకు నెల సార్.
నీకు నెల నెల పదహైదు వేలు కరెక్ట్గా వస్తుంది, ఏమైనా తక్కువ ఇస్తాండారా?
లేదు సార్, కరెక్ట్ ఇస్తున్నారు సార్.
కరెక్ట్గా వస్తుండే కదా, ఏమి
సార్,
యా పార్టీ ఇస్తాను?
తక్కువ ఏం రాలే కదా.
యా యా పార్టీ ఇస్తాను?
Telugu Desam party sir.
Right సీఎంతో రిలీజ్ చేయించి ముందు ముందు సంవత్సరం రావు, మూడేళ్ళు రావు.
నీవేనా?
ఈరోజు పెన్షన్ పంచే కార్యక్రమంలో భాగంగా ఎర్రగుంట గ్రామానికి రావడం జరిగింది. మామూలుగా అయితే ఒకటో తారీఖు పెన్షన్ పంచాలి. రేపు సెలవు కాబట్టి, ఆదివారం రేపు సెలవు కాబట్టి ఈరోజే పెన్షన్ని పంచడానికి మాకు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా మా అందరికి కూడా ప్రత్యేకంగా మీరే వెళ్ళి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన పాల్గొనాల్సిందిగా చెప్పారు. ఈరోజు నేను, ఆర్డీఓ గారు, అలాగే మా పార్టీ నాయకులందరం కలిసి ఈరోజు ఈ గ్రామానికి, ఎర్రగుంట గ్రామానికి వచ్చి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు కూడా మా గ్రామానికి కూడా ఎవరు ఇలా వచ్చి పెన్షన్లు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారి దయతో ఈరోజు మాకు రెండు వేల ఐదు రెండు వేల రూపాయలు అంటే మూడు వేల రూపాయలు చేయడానికి ఐదేళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ఒకేసారి మాకి నాలుగు వేల రూపాయలు ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఆయన ఎప్పుడు కూడా ఆయన గెలిపించుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనకు ఒక సంస్కృతి అయిపోయింది ఈ మధ్యకాలంలో. ఐదేళ్ళ తర్వాత మరి కూడా మేము వస్తాము అనే ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఒక్కసారి ఆయనకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూశారు. ఏదైతే మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రం విధ్వంసానికి గురైంది. అట్లా కాకుండా ఎందుకంటే మొత్తం ఆర్థికంగా కానీ అన్ని రకాల కూడా విధ్వంసం గురించి అభివృద్ధి వైపు ఏ ఎటు అభివృద్ధి పోకోకుండా ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడిన పనులన్నీ అక్కడే ఆగిపోయినాయి. ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతంకి ఏదైతే సంబంధించి బీటీపీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గడిచిన ఐదేళ్లలో ఏది కూడా వాళ్ళ అభివృద్ధి కనీసం దానికి సంబంధించిన రైతుకు సంబంధించిన భూమికి సంబంధించిన డబ్బులు కానీ అభివృద్ధికి ఏమాత్రం కూడా సహకరించుకోకుండా పూర్తిగా దాన్ని ఆపేశారు. ఇప్పుడు వాళ్ళు ఏదో వచ్చి ఇంకా మీరు స్టార్ట్ చేయలేదు, ఇంకా మీరు స్టార్ట్ చేయలేదు అనే అభిప్రాయ అభిప్రాయంతో ఉన్నారు. అంటే రైతులకి డబ్బులు వేయాలంటే దానికి రైతులకి ఏ ల్యాండ్ ఏమేమి భూమి పోయిందని దాని సర్వే నంబర్లన్నీ తీసుకొని దానికి సిఎఫ్ఎంఎస్లో ఎక్కించి తర్వాత రైతులకు డబ్బులు వేసి పని స్టార్ట్ చేయాలనేది మా నాయకుడి ఆలోచన. అది ఇప్పుడు ప్రారంభమైంది. అంతా కూడా ఒక నెలలో ప్రక్రియ అంతా కూడా పూర్తి అవుతుంది. రైతుల రైతులకు సంబంధించిన అకౌంట్లన్నీ కూడా సిఎఫ్ఎంఎస్లో ఎక్కిస్తారు. తర్వాత తద్వారా ఏదైతే ఉందో ఒక నెల తర్వాత మన పనులు కూడా ప్రారంభిస్తాం. ఏదైతే ప్రారంభిస్తాం బీటీపీకి మనం ఏదైతే ఆ రోజు మాట ఇచ్చామో నీళ్లు తెస్తామని ఖచ్చితంగా ఆ మాటకు కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రెండున్నర సంవత్సరంలో నీళ్లు తెస్తామని ఆ రోజు ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం. మన మాట ప్రకారం కూడా మనం నిలబెట్టుకుంటాం. ఎందుకంటే ఇక్కడ అత్యవసరం ఉద్యాన పంటలు పండించే రైతులు ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు. వాళ్ళకి మనం మొత్తం రైతు మీదే ఆధారపడ్డాం తొంభై శాతం. కాబట్టి ఖచ్చితంగా అవంతా అవన్నీ కూడా చేస్తాం. ఇంకా అలా కాకుండా ఇంకా చాలా వరకు ఆర్డిటి గురించి వాళ్ళు సమస్యలు ఎదుర్కొన్నారు. ఆర్డిటి ఆర్డిటి నిజంగా గొప్ప సంస్థ. యాభై అరవై ఏళ్ళ నుంచి ఆ సంస్థ ఇక్కడ ఎనలేని సేవలు చేసింది. మనం ఎప్పుడూ వాళ్ళకి రుణపడే ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కోసం మేము ప్రయత్నాలు చేశాం. వాళ్ళు ఈ రోజు ఏదో చెప్తున్నారు, జెండాలు పట్టుకుంటున్నారు. జెండాలు పట్టుకుంటే రాదు. జెండాలు ఇక్కడ కాదు పట్టాల్సింది. వాళ్ళు జెండాలు పట్టా వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే ఢిల్లీకి పోయి ఢిల్లీ వీధుల్లో తిరిగితే ఏదైనా వాళ్ళు కరుణిస్తారేమో తెలియదు. కానీ ఇక్కడ కళ్యాణదుర్గంలోనూ ఆడా ఈడా జెండాలు పట్టుకుంటే వచ్చేది కూడా ఇబ్బందికరంగా తయారవుతుంది. ప్రజలు కూడా వాళ్ళని చీదిస్తారు, అసహించుకుంటారు. ఇలా చేయకోకుండా నిజంగా ఏదో వాళ్ళు ఏదో చేయాలా అది ఇది అనే పాదయాత్రలు అది ఇది పాదయాత్ర చేస్తే ఇక్కడ చేస్తే ఏమో రాదు. అదే పాదయాత్ర ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా నడుచుకుంటూ వెళ్ళి ఢిల్లీలో చేసి అక్కడ అమిత్ షానో ఇంకోరినో ఇంకోరినో కలిస్తే ఏదైనా ఉపయోగం ఉండొచ్చేమో. కానీ ఇక్కడ ఏదో వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం లేదా ఉన్న ఆర్డిటీని ఇంకా ఇబ్బందులకు గురి చేయడానికి ఇలాంటి పాదయాత్రలు ఇంకోటి ఇంకోటి కూడా అడ్డుకోవాలి. ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళు జెండాలు తీసేసి వాళ్ళు వైసీపీ జెండాలు కాకోకుండా వ్యక్తిగతంగా ఏదైనా ఆర్డీటీకి ఉపయోగపడేటట్టు చేస్తే బాగుంటుంది. మేము కూడా ఆర్టీకి సంబంధించి ఆగస్టు నెలలోనే అమిత్ షా గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజే లెటర్ ఇస్తే ఆయన రిప్లై మాకు అక్టోబర్లో ఇచ్చారు. మీ మీ మీరు ఇచ్చిన లేఖ మాకు అందింది, మేము పరిశీలిస్తామన్నారు. మొన్ననే మన లోకేష్ బాబు సార్ కూడా వెళ్ళి అమిత్ షా కూడా వివరించారు క్లియర్గా. మేము ఖచ్చితంగా మాకు అనంతపురం సంబంధించి ఆర్డిటి సంస్థ చాలా ముఖ్యమైన సంస్థ, ఇది మీరు దాన్ని ఎటు తిరిగి రన్ చేయాలంటే కొత్తగా అప్లై చేసుకోమన్నారు. అది అప్పుడు అన్ని ప్రాసెస్ జరుగుతున్నాయి. ఇక్కడ ఏదో పాదయాత్ర చేసే ప్రాసెస్ జరగదు. ఖచ్చితంగా మీరు దయచేసి ఒకటే చెప్తున్నా, ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి చీడ పురుగులన్నీ కూడా మళ్ళీ మొదలయ్యాయి చిన్న చిన్నగా రావడానికి. మన అభివృద్ధిలో కాకుండా అభివృద్ధి వైపు కాకోకుండా మరీ మనల్ని ఇలాగే కొనసాగించేటట్టు ఆ జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు పోయేదానికి దగ్గరలో ఉన్నాడు. ఎందుకంటే ఆయన లిక్కర్ స్కామ్, భయంకరమైన లిక్కర్ స్కామ్ ఏదైతే మన అసలు ప్రజల ఆరోగ్యానికి కూడా చెవి చూడుకోకుండా అతనే సొంత బ్రాండ్లు తయారు చేసి ఆ సొంత బ్రాండ్లు ప్రజలకు కావాల్సిన రేట్లతో అమ్ముకొని లక్షల కోట్లు ఆయన కుమ్ముకున్నాడు. అంటే మీరే మొన్న పేపర్లోనూ రకరకాల ఈడీ కూడా ఎంటర్ అయింది. అంటే దగ్గర దగ్గర నాలుగైదు వందల కోట్లు బంగారు కొన్నాడంట. బంగారుకి ఏమంటే అప్పట్లో ఏం కొన్నా కూడా బంగారు ఎక్కడైనా పెట్టుకోవచ్చనే దాని తాపత్రయంతో ఆయన బంగారు కొని రకరకాలుగా నాకేం నేను ఎక్కడ దొరకను కదా అనుకున్నారు. కానీ దొంగ ఎక్కడికి తప్పించుకోలేడు. ఖచ్చితంగా ఆ దొంగను పట్టుకుంటాం, పట్టుకొని అతను జైల్లో పెట్టిస్తాం. అది ఏదేమైనా కూడా ఖచ్చితంగా ఈ రాబోయే ఇంకా పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు కొనసాగుతారు. లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాబోయే కాలం లోకేష్ బాబు గారి నాయకత్వం కూడా మనకు రాబోతుంది. యువతకి మొన్ననే మీరు చూశారు మహానాడులో అసలు బ్రహ్మాండమైన ఆరు తీర్మానాలు చేశారు. అది చాలా బ్రహ్మాండమైన ఆరు తీర్మానాలు. ఆ తీర్మానాలన్నీ కూడా అమలు చేయమని ప్రజలకు వెళ్ళి మమ్మల్ని అందరినీ కూడా చెప్పమన్నారు. త్వరలో పదో తారీఖు తర్వాత నేను కూడా ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తానని చెప్పాను. ప్రతి గ్రామం గురించి పర్యటించి, ఎందుకంటే ముఖ్యంగా మనకి ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు పూర్తి సహకారం అందిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు. ఏదేమైనా కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వాములమైన బీజేపీ, తెలుగుదేశం మరియు జనసేన పార్టీలు అందరూ కూడా కలిసిమెలిసి, మనం కూడా కార్యకర్తలందరూ కలిసిమెలిసి వాళ్ళందరినీ కడుపుకొని కలుపుకొని ముందుకెళ్తే మన రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్తుంది. నిన్ననే ఏదో పేపర్లో చూశాను, అసలు ఒక్కసారి ఆంధ్ర వైపు చూడండి అంటున్నారు, ఆంధ్ర రాష్ట్రం వైపు చూడండి అంటున్నారు. అభివృద్ధిలో ఎంతో ముందుకెళ్తుంది. నిన్న మొన్న మహానాడు ముగించుకున్నాడు, ఆ రోజు రాత్రికే మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తారు. నిన్న సి సి సిఎస్ఏ సిసిఐ మీటింగ్లో పాల్గొనడానికి. అంటే ఎంత తాపత్రయం. అదే ఈ జగన్ రెడ్డి ఆ ప్యాలెస్లు తప్ప బయటకు వచ్చిండేది లేదు. మన రాజధానికి ఐదు వందల ఎకరాలు చాలంటాడు. ఆయన కట్టించుకున్న అన్ని ప్యాలెస్లు లెక్కేస్తే అరవై డెబ్బై ఎకరాలు ఉన్నాయి. అది ఇంకా ఎక్కువే ఉంటాయి, వంద ఎకరాల పైనే ఉంటాయి. అంటే ఒక ఆయన ఒక్కరికే అంత, నలుగురు కుటుంబ సభ్యులకి ఎటు చెల్లు లేదు, తల్లి లేదు, ఉన్నది నలుగురు. ఆ నలుగురికి ఇంత అవసరమా అనే అభిప్రాయం కలుగుతుంది. ఖచ్చితంగా మన రాజధాని ముప్పై ఐదు వేలు కాదు యాభై వేల ఎకరాలైనా కూడా మనం ఖచ్చితంగా బ్రహ్మాండమైన రాజధాని నిర్మించుకోబోతున్నాం. ప్రపంచంలో అత్యుత్తమైన మనం అసెంబ్లీని కూడా చూడబోతున్నాం. ఇదన్నీ కూడా రెండు మూడేళ్ళు అన్నీ పూర్తవుతాయి. మనం అందరం కూడా బాగుంటాం. ఎందుకంటే ఎప్పుడైతే మనకి బనకచర్ల నుంచి మనకి శ్రీశైలం నీళ్ళు వస్తాయి, శ్రీశైలం నుంచి మన జీడిపల్లికి, అలాగే భైరవాని తిప్పకి, కుందుర్పి బ్రాంచ్ కెనాల్ కూడా రాబోతున్నాయి. మనం అందరూ నాకు తెలిసి పూర్తిగా మనం అందరూ ఆనందంగా ఉండేదానికి మన ముఖ్యమంత్రి గారు ఉంటున్నారు. డెబ్బై ఐదేండ్ల వయసులో కూడా ఆయన కష్టపడి చూస్తే మనకే అనిపిస్తుంది, ఇంత కష్టపడతాడు అయినా రాష్ట్రం కోసం, ప్రజల కోసం అనేది. ఆయన ఆల్రెడీ ఆయన విజనరీ అనేది కూడా ప్రూవ్ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం, మనం కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలందరి దగ్గరికి వెళ్ళమని చెప్పి చెప్తున్నారు. ఏది కూడా ప్రజల దగ్గరకు మనం పోకపోతే, మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోకపోతే కూడా ఇబ్బంది అని కూడా మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు తెలియజేశారు. ఖచ్చితంగా మన కార్యక్రమాలను ప్రజలకు తెలియజేయాలని. ఒక కుటుంబంలోకి వెళ్ళాం. ఆ కుటుంబంలో పెద్ద ఆయనకి పింఛన్ ప్రతి నెల వచ్చేది. ఆ ఇంట్లో ఇంకో వికలాంగుడు కూడా ఉన్నారు. కాకపోతే ఆ వికలాంగుడు తెలుగుదేశం పార్టీ అని అతని పింఛన్ దాంట్లో చేర్చకపోవడం దురదృష్టకరం. ఆ ఆయన నిన్ననే చనిపోయాడు, ఆ ఇంటికి సంబంధించిన పెద్ద ఆయన. కాబట్టి వాళ్ళకి ప్రతి నెల వచ్చే పింఛన్ రాదు. కాబట్టి ఈరోజు నేను నా సొంత ఖర్చులతో ఆయనకు ఇంటికి ఒక పదివేల రూపాయలు ఇచ్చి రావడం జరిగింది. ఎందుకంటే ఆ పింఛన్ కూడా వచ్చేంత వరకు కూడా మనం ఆదుకోవాలి, దాని మీద ఆధారపడ్డారు. కాబట్టి నేను కూడా అధికారులతో మాట్లాడి ఆయన పింఛన్ వచ్చే ఏర్పాట్లు కూడా చేస్తానని తెలియజేస్తాను.
ఎమ్మెల్యే సార్ నాయకత్వం, ఎమ్మెల్యే సార్.